Gokulam Jewellers diamonds కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
జమ్మూ కాశ్మీర్లో ఆర్మీ జవాన్గా పనిచేస్తున్న బి Ramaswamy గారి సెల్ఫీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆ సెల్ఫీ వీడియోలో ఆయన మాటలు వింటే గనుక, దేశ రక్షణ కోసం ఇక్కడ మేము బోర్డర్లో పనిచేస్తున్నాం కమిట్మెంట్గా, కానీ మా కుటుంబాలకు మా ఆస్తులకు మాత్రం రక్షణ లేకుండా పోతోంది. దీనిపై అధికారులకు పోలీసులకు చెప్పినా ఫలితం లేకుండా పోతోంది అనేది ఈ ఆర్మీ జవాన్ యొక్క ఆవేదన. అందుకే ఇది అందరికీ తెలియాలి, సీఎం వరకు ఈ వీడియో చేరాలి అంటూ ఆయన సెల్ఫీ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం Siddipet జిల్లా చౌదరిపల్లి అక్బర్పేటకు చెందినటువంటి ఈ Army Jawan Ramaswamy గారు ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్లో ఆర్మీలో పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ Siddipet లో ఉన్నటువంటి తమ విలేజ్లో కుటుంబ సభ్యుల్ని కొందరు బెదిరిస్తున్నారని, తమ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, దీనిపైన ఇంతకు ముందు కూడా అధికారులకు పోలీసులకు చెప్పినా కూడా ఎవరు తమకి న్యాయం చేయటం లేదు అంటూ ఆ ఆర్మీ జవాన్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఆ వీడియోలో ఆయన మాటల్లోనే చెప్పినటువంటి మాటలు కూడా ఇవే. ఎందుకంటే ఇక్కడ మేము దేశ రక్షణ కోసం మీ అందరి భద్రత కోసం పనిచేస్తుంటే మరి మా కుటుంబాల బాధ్యత, మా కుటుంబాల భద్రత, మా ఆస్తులు, మా భూములకు సంబంధించినటువంటి వాటిని రక్షించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. కానీ వారికి చెప్పినా పట్టించుకోవటం లేదు. అక్కడున్నటువంటి మా వృద్ధ తల్లిదండ్రులను కూడా బెదిరిస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేది కూడా ఆ జవాన్ చెప్తా ఉన్నారు. సో ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి, అలానే ముఖ్యమంత్రి వరకు చేరాలి, ఖచ్చితమైన న్యాయం నాకు జరగాలి అంటూ ఈ Army Jawan Ramaswamy గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ మధ్య చూస్తున్నాం, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తే కొంతమందికి న్యాయం జరగట్లేదు అనే భావనతో అసలు వారికేం జరిగింది అన్యాయం, వారు ఎక్కడ ఎవరిని అప్రోచ్ అయినా కూడా న్యాయం జరగలేదు అనేది కూడా అందరికీ అవగాహన కల్పించాలి అనేటటువంటి ఆలోచనతో సోషల్ మీడియానే సొల్యూషన్గా వెతుక్కుంటున్నారు. ఇదే కాదు, విదేశాల్లో బ్రోకర్ల చేతిలో మోసపోయి విదేశాల్లో ఇంకెవరు ప్రొటెక్ట్ చేసేవాళ్ళు లేక తిరిగి స్వదేశానికి పంపడానికి, తమ సొంత ఇంటికి పంపించడానికి వీలు లేక ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా సోషల్ మీడియానే ఒక సొల్యూషన్గా వెతుక్కొని అందరికీ తమ ప్రాబ్లమ్ని తెలియజేస్తే ఎక్కడో చోట ఒక కదలిక వస్తోంది, ఎవరో ఒకరు ముందు అడుగు వేసి తమ కుటుంబాలకు న్యాయం చేస్తారు అనే ఒక మంచి ఆలోచనతో సెల్ఫీ వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Siddipet కు చెందినటువంటి ఆర్మీ జవాన్ యొక్క సెల్ఫీ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొంతమంది నెటిజన్లు కూడా చాలా సీరియస్గానే స్పందిస్తున్నారు. ఖచ్చితంగా ఆర్మీ జవాన్లకి, ఒక జవాన్కి న్యాయం చేయకపోతే మన ప్రభుత్వాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇంకా ఎవరి కోసం మీరు విధులు నిర్వహిస్తున్నారు, ఎవరి కోసం ఈ సేవలు అందిస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు కూడా వే సంధిస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. మరికొంతమంది అయితే కేవలం ఆయన తను అక్కడ బోర్డర్లో పనిచేస్తున్నారు కాబట్టి తన మాటలైనా కొంతమందిలో కదలిక తీసుకొస్తాయి, ఇప్పటికైనా అధికారులు పోలీసులు సీరియస్గా వ్యవహరించి తమ తల్లిదండ్రులను ఆ బెదిరింపుల నుండి రక్షిస్తారని, తమ భూమి కబ్జా కాకుండా దుండగుల చేతిలో నుంచి ప్రొటెక్ట్ చేస్తారని ఆలోచనతో ఆయన సెల్ఫీ వీడియో పెట్టారు కాబట్టి ఇప్పటికైనా రెస్పాండ్ అవ్వండి అంటూ తెలంగాణ పోలీసులకు, తెలంగాణ ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఖచ్చితంగా ఎక్కడైతే అవినీతి అధికారులు కానీ పని చేయనటువంటి కొన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ నెగ్లిజెన్సీ అందరికీ తెలియాలి, తెలిసినప్పుడు వాళ్ళు కూడా ఒక భయం వస్తుందని ఆలోచనతో మంచి పని చేశారు బ్రదర్, జై జవాన్ జై కిసాన్ అంటూ కూడా కొంతమంది పోస్టులు చేస్తూ ఉన్నారు. సో ఈయన కూడా మొట్టమొదటగా సెల్ఫీ వీడియో స్టార్ట్ చేసి జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఎందుకంటే మన భారతదేశానికి మన జవాన్లు, మన సైనికులు, మన రైతులు చాలా ముఖ్యం. వాళ్ళ నుంచే మన మనుగడ మొదలవుతోంది. మరి వాళ్ళను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఏమీ అన్యాయంగా అడగట్లేదు. తనకు ఉన్నటువంటి భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించడమే కాకుండా తల్లిదండ్రులను కూడా నిరంతరం బెదిరిస్తూ ఉంటే, ఒకవైపు నేను దేశ రక్షణ కోసం ఇక్కడ బోర్డర్లో ఒక సైనికుడిగా పనిచేయడానికి వస్తే నేను ఆ టెన్షన్ ఎలా తీసుకోవాలి, నేను నేరుగా వచ్చి నా సమస్య పరిష్కారం చేసుకోవాలా, అక్కడున్నటువంటి వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, మేము ఇక్కడ మీకోసం చేస్తున్నాం కదా సేవలు అంటూ ఆయన ఆవేదన సెల్ఫీ వీడియోలో కనపడుతోంది. ఏదేమైనా ఫైనల్గా ఈ వీడియో మొత్తం ప్రభుత్వంలో, అధికారుల్లో, పోలీసు వ్యవస్థలో కూడా ఒక కదలిక తీసుకొచ్చింది అని భావిస్తున్నాం. ఖచ్చితంగా జవాన్ కుటుంబానికి న్యాయం జరగాలని కూడా మనం కూడా కోరుకుందాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.